హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరికీ ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే తాజాగా మరొక గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఆ వివరాలు ఏందనేది ఈ వీడియో రూపంలో చూద్దామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఎట్టకేలకు గుడ్ న్యూస్ కూడా అందించారనమాట. పెన్షన్లు ఎప్పుడు వస్తాయి, ఈ నెల ఎప్పుడు ఎప్పటి నుంచి అందిస్తారు, పెన్షన్లకు సంబంధించి చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. ఈ నెల పెన్షన్లు ఏదైనా సమస్య వల్ల ఇంత లేట్ అయిందా? పోయిన నెల అయితే మనకు 1వ తారీఖు నుంచి 10 తారీఖు అయితే ఇచ్చారు. అప్పుడు ఎలక్షన్లు అయితే జరిగాయి కాబట్టి తర్వాత ఈ నెల ఎందుకు లేట్ అయిందంటే చాలా మంది పోస్ట్ ఆఫీస్ పోస్ట్ మ్యాన్ అడిగినప్పుడు కూడా, వీళ్ళ అధికారులను అడిగినప్పుడు కూడా ఇంకా జీవో రాలేదు, దీనివల్ల లేట్ అయిందని అంటున్నారు. కొన్ని జిల్లాల్లో కొంత ఏరియాల్లో ముందుగానే పెన్షన్ అయితే ఇచ్చారు. అంటే నిన్న మొన్న నుండి అయితే స్టార్ట్ అయింది కాబట్టి కొన్ని జిల్లాల్లో ఈరోజు, కొన్ని జిల్లాల్లో రేపు, ఈ రకంగా పెన్షన్లు అయితే స్టార్ట్ అయ్యాయి. ఎంత పెన్షన్లు ఇచ్చిన దానికి క్లారిటీ అయితే ఇచ్చారు. పోయిన నెల ఏ రకంగా సాధారణ పెన్షన్ ఇచ్చారో ఇప్పుడు కూడా సేమ్ అదే ఇస్తున్నారు అనమాట. సో దీనివల్ల సాధారణ పెన్షన్ 2016 రూపాయలు, మిగతా వారికి 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు. గ్రామాల్లో అయితే పోస్ట్ మ్యాన్ పోస్ట్ ఆఫీస్ ద్వారా అందిస్తారు కాబట్టి వారందరూ చక్కగా వెళ్ళి తీసుకోవచ్చు. తీసుకున్న వారు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఎవరు తీసుకున్నారు, ఏ జిల్లాకు సంబంధించి అని. దీనివల్ల మీ జిల్లాలో ఇస్తున్నారని తెలుస్తుంది, ఎంత ఇస్తున్నారని కూడా క్లారిటీగా మిత్రులందరూ కూడా తెలుసుకుంటారు, వారు కూడా ఉపయోగపడుతుంది. మీరు కనుక 3 నెలలు పెన్షన్ అనేది మీరు తీసుకోకపోతే మేము పెన్షన్ అనేది రద్దు అవుతుంది. ఎందుకంటే కొన్ని పెన్షన్లు అనేది ఆటోమేటిక్గా తీసుకునేవారు ఓల్డ్ ఏజ్ పెన్షన్లు చనిపోయిన వెంటనే తొలగిస్తారు. కొంతమంది నిర్లక్ష్యం వల్ల, అధికారులు తప్పిదాల వల్ల వాళ్ళు తీసుకుంటున్నవైనా కూడా కనిపించింది కాబట్టి దాంతోపాటు ప్రతి నెల కూడా మీరు తీసుకోవాలి. మీ అకౌంట్లో పడ్డా కూడా అవి విత్డ్రా చేసుకొని వేరే అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయినా చేసుకోవచ్చు, కానీ మొత్తానికైతే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే చాలా గుడ్నెస్ అయితే వినిపించారు వాళ్ళ దగ్గర. ఎందుకంటే సాధారణ పింఛన్లు 2000 రూపాయలు 4000 రూపాయలు చేయడం తొలి సంతకం, దాంతోపాటు 4000 రూపాయలు ఉన్నదాన్ని 6000 రూపాయలు చేయడం, 3 నెలలకు సంబంధించిన పెన్షన్లు మేము ఎన్నికలు ఎలక్షన్ అయిన తర్వాత మేము ఇస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా అక్కడ ప్రారంభం చకచక నడుస్తుంది అనమాట. ఇప్పుడు తెలంగాణలో కూడా కొత్త పెన్షన్ల మాట, అదేవిధంగా పెంచిన పెన్షన్లన్నా ఇవ్వాలని చెప్పేసి ప్రతిపక్షం నుంచి ఒత్తిడి అయితే వస్తుంది. ఎప్పుడు అందిస్తారు ఏంటంటే ప్రస్తుతానికి ఆ తెలంగాణలో 6 గ్యారెంటీలో భాగంగా మహాలక్ష్మి పథకం ఉంది కదా, అందులో ప్రధానంగా ఫ్రీ బస్ అయితే ఇస్తున్నారు. సబ్సిడీ గ్యాస్ సిలిండర్ సంబంధించి చాలా చెప్పలేకపోయాను. ఇందులో ఏంటంటే మీరు చేసిన వెంటనే కొన్ని రోజులకైనా సబ్సిడీ పడుతున్నాయి కొంతమందికి కొన్ని జిల్లాల్లో. ఒకసారి చెక్ చేసుకోండి బ్యాంక్ అకౌంట్లో, బ్యాంక్ అకౌంట్ డబ్బులు అంటే సబ్సిడీ గ్యాస్ సిలిండర్ ఉంటాయి కదా, అవి సబ్సిడీ కూడా పడుతున్నాయి. ఇంకోటి ఇళ్ళకి సంబంధించి ప్రతి ఇంటింటి సర్వే కూడా గతంలో చేశారు. అది కూడా కార్యక్రమాన్ని త్వరలోనే ప్రారంభించబోతున్నారట. దీంతో పాటు తెలంగాణలో మరొకటి కొత్త రేషన్ కార్డుల కోసం దాదాపు 89-90 లక్షల మంది ఉన్నారు. అందులో నిజమైన లబ్ధిదారులు ఎవరు ఏందనేది చాలా వరకు ఇప్పటికే ఎంఆర్ఓల నుంచి వివిధ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి మండల స్థాయిలో అధికారులు ఇంటింటి సర్వే చేస్తున్నారు. కొన్ని జిల్లాలో ప్రారంభం కావచ్చు, కొన్ని జిల్లాలో ప్రారంభం కాకపోవచ్చు. నిజమైన లబ్ధిదారులకు వడపోత అయితే జరుగుతుంది. ఇంకా మరొకటి చూసుకున్నట్లయితే తెలంగాణలో కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారంటే ఈ నెల పెన్షన్లు అనేది పాత పెన్షన్లు ఇచ్చారు కాబట్టి ఇక మనకు వచ్చే నెల నుంచి ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే వచ్చే నెలలో కొత్త పథకం అనగా రైతు రుణమాఫీ ప్రారంభమవుతుంది. దాంతోపాటు రైతు భరోసా ప్రారంభమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొత్త పెన్షన్లు ఏంటంటే 6 గ్యారెంటీలో భాగంగా అది కూడా ఇవ్వాల్సి అయితే వస్తుంది. కాబట్టి ప్రభుత్వం దగ్గర ఖజానా లేకపోవడం అని చెప్తున్నారు. ఇవి ప్రభుత్వం నుంచి అప్డేట్ అండి. మరి ప్రస్తుతానికి ధరలు అనేది పెరుగుతూ ఉన్నాయి. మార్కెట్ ధరలు కావచ్చు, నిత్యావసర సరుకులు కావచ్చు, అన్నీ కూడా పెరుగుతున్న ధరకు అనుగుణంగా ఎంత ఇస్తే బాగుంటుంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి.